ఏపీలో పారిశ్రామిక ప్రగతికి ఊతమిస్తూ సీఎం చంద్రబాబు భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెద్ద ఈర్లపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఏర్పాటు చేస్తున్న యాబై ఎస్ఎంఎంఈ పార్కులను వర్చువల్గా ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేశారు అందుకనే మిమ్మల్ని కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసం భావితరాల కోసరం వాళ్ళు కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తానని మరొకసారి పిల్లలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి ఏ విధంగా ఉపయోగించుకుంటారో చెప్తాను ఈరోజు నా జీవితంలో చాలా హ్యాపీయెస్ట్ డే ఎందుకు ఆ అంటే ఎనభై ఏడు ప్లేసెస్ లో ఒక నూతనమైన కాన్సెప్ట్ కోసం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అందరూ ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు నేను ఉద్యోగమే కాదు నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అలాంటి ఒక హిస్టారికల్ డే అనేక సార్లు నేను ముఖ్యమంత్రి అయ్యాను అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం అందరూ మాటలు చెప్తారు నేను చేసిన పనులే నాకు సాక్ష్యాలు ఈరోజు హైదరాబాద్ ఉంది ఎప్పుడో యాభై ఏళ్ళు వందేళ్ళు కాదు ఇరవై ఐదేళ్లకు మునపు అభివృద్ధి ప్రారంభిస్తే ఈరోజు హైదరాబాద్ దేశానికి ఒక ఆదర్శంగా మోస్ట్ లెవబుల్ ప్రతి ఒక్కరూ ఉండడానికి అనుకూలమైన సిటీగా దేశంలో హైయెస్ట్ పరకా తలసరి ఆదాయం వస్తుందంటే అది నేనేసిన ఫౌండేషన్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే భిన్నమైన పరిస్థితుల్లో పదిహేడు నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాం ఎందుకన్నా అంటే భిన్నమైన పరిస్థితులని చాలా సమస్యల సుడిగుండంలో నుంచి మేము పనిచేసే పరిస్థితికి వచ్చాం పెట్టుబడుల కోసం మన యువత భవిష్యత్తు కోసం కన్న కళలు ఒక్కొక్కటి నిజమవుతున్నాయి ఎన్నికల సమయంలో ఒక మాట చెప్పాను ఆ రోజు నేను చెప్పింది నాకు అనుభవం ఉంది చేశాం మళ్ళీ హామీ ఇస్తున్న సమక్షేమం అభివృద్ధి సుపరిపాలనతో ఏపీ బ్రాండ్ ని బిల్డప్ చేస్తానని నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను అది ఇప్పటికి కూడా మీకు జ్ఞాపకం ఉంటుంది ఇంకో పక్క పెట్టుబడులు తెచ్చి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అంటే చాలా మంది అవహేళన చేశారు ఆ దిశగా ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది ఈ రోజు నుంచి మీరు చూస్తే ఇప్పటికే చాలా వేసాం ఫౌండేషన్ వేసాం ప్రారంభాలు చేసే పరిస్థితికి వచ్చాం ఈ వారం అంతా కూడా రాష్ట్రం మొత్తం పెట్టుబడుల వెల్లువ పండగ వాతావరణంలో ఇనాగరేషన్లో ఫౌండేషన్లు వేసుకుంటున్నాం అయితే ఒక్కొక్కసారి గతాన్ని గురించి ఆలోచించకపోతే భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకోలేం గత పాలకుల విధ్వంస విధానాలతో పరిశ్రమలు మూతబడ్డాయి పారిశ్రామికవేత్తలు పారిపోయారు అంతేకాదు మా తమ్ముడు అరుస్తున్నాడు ఆ రోజు మీరు చూస్తే ఎంత భయంకరమైన వాతావరణం అంటే బుద్ధుండే ఎవరు కూడా చేయలేడు తప్పుడు పనులు కావాలని చెప్పి కరెంటు ఉత్పత్తి చేసే సోలారు కంపెనీలు ఎంఓయూలు చేశాం కరెంటు ఉత్పత్తి అవుతుంది కరెంటు ఉత్పత్తి తీసుకోకుండా వాళ్ళవన్నీ క్లోజ్ చేయమన్నాడు కరెంటు క్లోజ్ చేయలేరు ఎందుకంటే ఎండకొచ్చే కరెంటు వాడుకోకపోతే నష్టం గవర్నమెంట్కి ఒక ఆబ్లికేషన్ ఉంది ఆ ఆబ్లికేషన్ ఒకవేళ వాడుకోకపోతే వాళ్ళకు నష్టపరిహారం కట్టియాలి ఎవరు చెప్పినా ఇల్లేదు వితండవాది వినకపోతే ఏమైందని మీరు ఆలోచిస్తే కోర్టు మొట్టికాయలేసి ఇందులో ఏమీ జరగలేదు నువ్వు తప్పుడు నిర్ణయాలు చేస్తున్నావు నువ్వు వాళ్ళందరి కాంపన్సేషన్ కట్టేయాలని కరెంటు వాడుకోకుండా పారిశ్రామికవేత్తలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన పన్నులు వాళ్ళకి పే చేసే పరిస్థితికి వచ్చాడు అంటే తొమ్మిది వేల కోట్లు అంటే కనీసం ఆడబిడ్డలకు ఇంటికి ఒక పదివేలు ఇచ్చుంటే ఎంత ఆనందంగా ఉండేవాళ్ళో మీరే ఆలోచించుకోవాలి ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇలాంటి ఉదాహరణలో ఒకటి రెండు కాదు ఏదైతే ప్రజావేదిక కోల్చడంలో ప్రారంభించిన విధ్వంసం రాష్ట్రం అంతా కూడా కొనసాగే పరిస్థితికి వచ్చింది దాంతో ఈరోజు ఆదాయ వనరులు లేకుండా రాష్ట్రం అన్ని విధాల సంక్షోభంలో చిక్కకపోయింది ఈ రోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది అన్నీ తెలిసిన డాక్టర్ని నాకే నాడి అంతు పట్టలేదు మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్ని అయిపోతున్నాయని చాలా కష్టపడుతున్నాం అన్ని చక్కదిద్తున్నాం అక్కడి నుంచి అనేక సవాళ్ళను అధిగమిస్తున్నాం వ్యవస్థలన్నీ ఘాట్లో పెడుతున్నాం మళ్ళీ మనం వచ్చాం కాబట్టి ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చింది నేను కూడా పోయి చెప్పాను రాబోయే రోజుల్లో మీకు ఇబ్బందులు ఉండవు ఇది నా గ్యారంటీ ఇది మా రాష్ట్రం తప్పకుండా మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను